మూడుముళ్ల బంధం episode six thirty five. Hello friends, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆ లారీ వెళ్ళి డైరెక్ట్గా నీ విరాస్ కార్ని డాష్ ఇస్తుంది అని అభి నవ్వుతూ చెప్పగానే వసు అలాగే స్టాచ్యూలాగా ఉండిపోతుంది. తర్వాత కోపంగా వెళ్ళి అభి చెంపపై గట్టిగా కొడుతుంది. వసు తనని కొట్టగానే అభి షాక్గా వసు వైపు చూస్తాడు. ఇంకొకసారి విజ్జుని ఏమన్నా చేస్తాను అని చెప్పావంటే చంపేస్తాను అని వసు కోపంగా అంటుంటే అభి వసు మాటలకి అలాగే బొమ్మలాగా ఉండిపోతాడు. కొంత సమయం తర్వాత అభి నార్మల్ అయ్యి, వామ్మో నీకు విరాస్ అంటే ఇష్టం అని అనుకున్నాను కానీ మరీ ఇంతలా అని నేను అస్సలు అనుకోలేదు. నీ తండ్రి గురించి చెప్పినప్పుడు నాతో కోపంగా మాట్లాడవు కానీ విరాస్కి ప్రమాదం అని చెప్పగానే నన్ను వచ్చి కొట్టడమే కాకుండా నన్ను బెదిరిస్తున్నావా? నీలో అస్సలు ఈ యాంగిల్ నేను కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా my dear cutie అని అభి నవ్వుతూ అనగానే వసు స్టాప్ it అని కోపంగా అంటుంది. విక్రమ్ విరాస్ ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు. విరాస్ డ్రైవ్ చేస్తూ ఉండగా మిర్రర్లో నుండి వెనుక లారీ కనిపిస్తుంది. మొదట విరాస్ పెద్దగా పట్టించుకోడు, కానీ తన కారు ఎటు వెళ్తే ఆ లారీ కూడా ఆటే రావడం గమనిస్తాడు. కొంత సమయం తర్వాత విరాసు కారు సడన్ బ్రేక్ వేసేసరికి విక్రమ్ విరాస్ వైపు చూసి ఏమైంది అని అంటుంటే ఎవరో మనల్ని ఫాలో చేస్తున్నారు అని అనిపిస్తుంది అని చెప్పగానే వాట్, మనల్ని ఫాలో చేస్తున్నారా అని విక్రమ్ వెనక్కి చూడగానే వాళ్ళకి కొంత దూరంలో లారీ ఆగి ఉంటుంది. నేను చాలాసేపటి నుండి అబ్జర్వ్ చేస్తున్నాను, ఆ లారీ మన కారు ఎటు వెళ్తే అటే వస్తుంది. ఇప్పుడు నేను కారు ఆపగానే వాడు కూడా లారీని ఆపేశాడు అని చెప్పగానే పద వాడెవడో చూద్దామని విక్రమ్ కారు దిగుతాడు. ఇంకా విరాస్ కూడా కారు దిగి లారీ వైపు అడుగులు వేస్తారు. విక్రమ్ విరాస్ తమ లారీ వైపు వస్తుంటే లారీ డ్రైవర్కి ఒక క్షణం భయంగా అనిపించి వెంటనే అభికి కాల్ చేస్తాడు. వసు కోపంగా అభితో మాట్లాడుతుండగా లారీ డ్రైవర్ నుండి కాల్ రావడం చూసి ఒకసారి వసు వైపు చూసి అక్కడ నుండి ఆ రూమ్కి కనెక్టెడ్గా ఉన్న డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి రూమ్ డోర్ లాక్ చేసి ఫోన్ అటెండ్ చేస్తాడు అభి. సార్, మీరు ఇద్దరిని ఫాలో చేయమని చెప్పారు కదా, నేను వాళ్ళని ఫాలో చేస్తున్నాను, కానీ వాళ్ళకి అనుమానం వచ్చినట్టుంది, వాళ్ళిద్దరూ మన లారీ వైపే వస్తున్నారు అని చెప్పగానే ఇడియట్, కొంచెం కూడా అనుమానం రాకుండా ఫాలో చేయమని చెప్పాను కదా, ముందు నువ్వు వాళ్ళ నుండి ఎస్కేప్ అవ్వు, లేకపోతే నువ్వు ప్రాణాలతో ఉండవు అని అభి కోపంగా చెప్పేసరికి సరే సార్ అని ఆ లారీ డ్రైవర్ ఫోన్ పెట్టేసి ఇంకా విరాస్ విక్రమ్ ఇద్దరు కూడా లారీకి దగ్గరగా లాగానే లారీ డ్రైవర్ స్పీడుగా తన లారీని ముందుకు పోనిస్తాడు.
విక్రమ్ విరాజ్ వైపు చూసి వీడు కావాలనే మనల్ని ఫాలో చేస్తున్నాడు విరాజ్ అని తన మొబైల్ తీసి లారీ నెంబర్ పిక్ తీస్తాడు. విరాజ్ విక్రమ్ వైపు చూసి ఇంకెవరు ఉన్నాడుగా అభి, వాడే మనల్ని ఏదో ఒకటి చెయ్యమని వీడిని పెట్టినట్టున్నాడు, వాడి గొడవ తర్వాత చూద్దాం, లారీ నెంబర్ సేవ్ చేసావు కదా, వాడెవడో రేపు తెలుసుకుందాం అని అనగానే సరే అని చెప్పి విక్రమ్ విరాజ్ ఇద్దరు కూడా మళ్ళీ కారుకి హౌస్ దగ్గరికి పోనిస్తారు. అభి ఫోన్ పెట్టేసిన తర్వాత వీళ్ళిద్దరినీ చాలా తక్కువ అంచనా వేశాను, భలే కనిపెట్టారు. ఈ వసు ఏంటి ఇలా మాట్లాడుతుంది? లేదు, నేను ఎలాగైనా తనని లాక్ చేయాలి, లేకపోతే అసలు నా మాట వినేటట్టు లేదు అని అభి మనసులో అనుకుంటూ ఆ ధర్మేంద్ర గురించి వసుకి అప్పుడే చెప్పకూడదు, చెబితే తన తండ్రి మీద అసహ్యం వలన తప్పకుండా తన తండ్రి ఏమైపోయినా పర్వాలేదు అని ఒక క్షణం అనుకుంటే అమ్మో నా ప్లాన్ అంతా రివర్స్ అవుతుంది. లేదు, ఎలాగైనా ఈ వసుధారని లాక్ చేసి పెళ్లి చేసుకుంటాను అని ఆలోచిస్తూ ఉంటాడు. అభి సడన్గా తన దగ్గర నుండి వెళ్ళిపోగానే వసుకి ఏమీ అర్థం కాదు. నేనే జాగ్రత్తగా ఉండాల్సింది, అయినా ఇప్పుడు ఏమైంది, నేను విరాజ్ సార్కి కాల్ చేసి చెప్తే సరిపోతుంది కదా అని అనుకుని తన మొబైల్ తీసి విరాజ్కి ఫోన్ చేస్తుంటే వెంటనే ఫోన్ కట్ అయిపోతుంది. ఇదేంటి అని వసు సిగ్నల్ చూడగానే తన ఫోన్ సిగ్నల్ కనిపించదు. వెనకాల నుండి క్లాప్స్ కొట్టిన సౌండ్కి వసు వెనక్కి తిరిగి చూడగానే అభి నవ్వుతూ, ఏంటి మొబైల్ సిగ్నల్ రావడం లేదా? నువ్వెప్పుడైతే ఈ రెస్టారెంట్కి రీచ్ అయ్యావో అప్పుడే నీ మొబైల్ సిగ్నల్ ఆఫ్ అయిపోయాయి అని అభి నవ్వుతూ అంటుంటే, అసలు నువ్వు మనిషివేనా, ఎందుకు నన్ను ఇలా టార్చర్ చేస్తున్నావు, ముందు మా నాన్న ఎక్కడున్నాడో చెప్పు అని వసు కోపంగా అంటుంటే, చెప్తాను కంగారెందుకు, కానీ ముందు నాకు ఒక మాటివ్వు, తర్వాత నువ్వు ఏం చెప్పినా చేస్తాను అని అభి నవ్వుతూ అంటుంటే, నీకు నేను మాటివ్వాలా, అది ఈ జన్మలో జరగదు అని చెప్పగానే అయితే మీ నాన్న గురించి మర్చిపో అని అంటాడు అభి. అభిరామ్ అని కోపంగా అంటుంది వసుధార. కోపంలో కూడా ఎంత ముద్దుగా ఉన్నావో వసుధార అని అభి అంటుంటే వసుకి అభి మాటలు చాలా చిరాగ్గా అనిపిస్తాయి. సరే నీకు ఎక్కువ టైం లేదని నాకు అనిపిస్తుంది, ఎందుకంటే మళ్ళీ ఆ విరాజ్ ఆఫీస్కి వచ్చేలోగా నువ్వు ఆఫీస్లో ఉండాలి కదా, అందుకే ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను, అప్పుడు నువ్వే డెసిషన్ తీసుకో అని అభి అనగానే ఏంటి అని అడుగుతుంది వసు కోపంగా. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి, నువ్వు నాకు ఈ మాటిస్తే అప్పుడు మీ నాన్నని చూపిస్తాను అని అనగానే, వాట్, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలా, అది ఎప్పటికీ జరగదు, నా కంఠంలో ప్రాణం ఉండగా నేను విరాసాన్ని తప్ప మరొక వ్యక్తిని నా జీవితంలోకి రానివ్వను, చివరికి ప్రాణాలైనా తీసుకోవడానికి సిద్ధపడతాను కానీ ఇంకొక వ్యక్తిని ఎప్పటికీ నా నీడను కూడా తాకనివ్వను అని వసు కోపంగా చెప్పేసరికి, ఇప్పుడు నేను జరిగేది మొత్తం చెప్పగానే నువ్వే నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటావు, నీ ప్రాణాలంటే నీకు లెక్కలేదు. కానీ మీ అమ్మమ్మ, మీ నాన్న, మీ వైష్ణవి అక్క, మీ విక్రమాదిత్య సార్, ఇంకా నీ ముద్దుల విజ్జు, వీళ్ళ ప్రాణాలంటే లెక్కుంది కదా అని అభి నవ్వుతూ అంటుంటే వసు షాక్గా అభి వైపు చూస్తూ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని తడబడుతూ అడుగుతుంది. ముందు మీ నాన్న గురించి మాట్లాడుకుందాం. పాపం మీ నాన్న నిన్ను విరాస్కిచ్చి పెళ్లి చేద్దాం అని నాతోనే మాట్లాడడానికి వచ్చాడు తెలుసా. ఆ విరాస్ అంట నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడంట. కంపెనీ మొత్తం నీ పేరు మీద పెట్టాడంట కదా. దానికి మీ నాన్న ఆ విరాస్కి ఫిదా అయిపోయి నిన్ను వాడికిచ్చి పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యి నాకిచ్చిన మాటని గాలికొదిలేశాడు అని చెప్పగానే, అంటే నాన్న మా పెళ్ళికి ఒప్పుకున్నారా అని వసు అంటుండగా, అవును, అందుకే వాడిని కిడ్నాప్ చేయించాను. ఇప్పుడు వాడెక్కడున్నాడో కనీసం ఎవరికీ తెలీదు, నాకు తప్ప అని అంటుంటే విరాజ్ సార్ ఎలాగైనా మా నాన్నని కనిపెట్టగలరు అని వసు ధైర్యంగా చెప్తుంది. ఎలా కనిపెడతాడు? మీ నాన్న లాస్ట్ మొబైల్ మీ కంపెనీ లొకేషన్ చూపిస్తుంది. ఇంక వాడు నా దగ్గరికి వచ్చిన ఆటో కూడా ఒక ఫేక్ది. అసలు వాడు ఆటో డ్రైవరే కాదు, వాడెప్పుడో ఈ స్టేట్ని దాటి వెళ్ళిపోయాడు. ఇంక వాడిని ఎలా పట్టుకుంటాడు? కనీసం మీ నాన్నని కిడ్నాప్ చేసే దగ్గర సీసీ కెమెరాస్ కూడా లేవు. ఇంకెలా విరాస్ మీ నాన్నని కనిపెడతాడు అని అభి గట్టిగా నవ్వుతుంటే వసుకి అభి చెప్పిన వాటికి ఒక్కసారిగా తలంతా తిరుగుతుంది. ఇంకా రెండో వ్యక్తి మీ అమ్మమ్మ. పాపం నువ్విక్కడ, మీ నాన్న ఎక్కడో, ఇంకా ఆ విరాస్ నీ వలన బాధపడుతూ ఇంట్లో కూర్చుంటే మీ అమ్మమ్మ ఒంటరిగా ఇంట్లో ఉంటుంది కదా. అసలే హార్ట్ పేషెంట్, సడన్గా ఏదైనా షాక్ ఇచ్చి న్యూస్ చెప్తే మీ అమ్మమ్మ నా చేతులకి మట్టి అంటకుండానే అలా గాలిలో కలిసిపోతుంది అని అనగానే వసు కోపంగా అభి కాలర్ పట్టుకుని, అసలు నువ్వు మనిషివి కాదు, మనిషి రూపంలో ఉన్న రాక్షసుడివి, ఇంత క్రూరంగా ఎలా ఆలోచిస్తున్నావు నువ్వు అని వసు ఏడుస్తూ అంటుంటే, అయ్యో వసు, నువ్విలా ఏడవడం నాకు అస్సలు నచ్చదు. ఇంకిప్పుడు డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తాను. అది నిన్న రెస్టారెంట్లో నీ చెయ్యి పట్టుకుంటే నాకే వార్నింగ్ ఇచ్చింది కదా మీ వైష్ణవి అక్క అని అనగానే, వాట్, వైష్ణవి అక్క నీకు వార్నింగ్ ఇచ్చిందా అని ఆశ్చర్యంగా అడుగుతుంది వసుధార. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.